పల్నాడు జిల్లా మాచర్ల సెంటర్లో, పార్క్ సెంటర్లో మరి అంబేద్కర్ గారిది అలా రాజ్యాంగం రాసి ఓటు హక్కు అనేది కల్పించి ఇవాళ భారత రాజ్యాంగంలో ఒక మరుపురాని చరిత్ర సృష్టించినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. మరి అలా ఆయన చేసే కార్యక్రమాలలో మేము పాల్గొంటున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలు కుల సంఘాలు కానీ ఎవరైనా కూడా చేసుకోవటానికి మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన మరి సంఘ పెద్దలకు, కుల నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. జై డాక్టర్ బి అంబేద్కర్ గారు జోహార్, డాక్టర్ బి అంబేద్కర్ గారు జోహార్,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం.
మిత్రులారా, అందరికీ జై భీములు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని అంబేద్కర్ పార్కు నందు ఆయనకి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఆయన ఆమోద ముద్ర వేసి అది బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి అందించిన రోజు. ఆయన రాజ్ రాజ్యాంగం మూడు వందల అరవై మూడు పేజీలు ఆర్టికల్స్ రాశాడు. అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో కూడా, ప్రపంచ దేశాల్లో కూడా అన్నిటికంటే పెద్ద రాజ్యాంగంగా ఈ యొక్క భారత రాజ్యాంగం రాయడం జరిగింది. దాంట్లో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం, అదేవిధంగా ప్రతి పౌరుడికి సమానమైన హక్కులు ఆ యొక్క రాజ్యాంగంలో రాయడం జరిగింది. అంబేద్కర్ గారు చిన్నతనం నుంచి కూడా ఆయన ఎన్నో పోరాటాలు చేసి, అదేవిధంగా ఒక స్ఫూర్తిగా ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి దళితులకి, బహుజనులకి, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమానంగా ఉండాలని చెప్పేసి అని ఆయన రాయడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈరోజు భారత రాజ్యాంగం చెప్పినట్లుగా ప్రతి ఒక్క మానవుడు సమాజంలో జీవించాలంటే చదువు ద్వారానే ముందు జీవించాలి. చదువుంటే విద్య ద్వారానే సమాజంలో ఉన్నతమైన విలువలు వస్తాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది. నవంబరు ఇరవై ఆరో తారీఖున పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారికి, మొత్తానికి కమిటీ సభ్యుల్లో కూడా రాజ్యాంగ పరిషత్తుకి ఒక మెంబర్గా ఆయన ఆ యొక్క అందజేయడం జరిగింది. ఈ యొక్క విన్నవించుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.